ఉంటుంది, లేకపోతే ఇంకోటి ఇంకోటి ఉందంటే.
అంటే చాలా విశాలంగా ఉంటాయంట రోడ్లయ్యి.
ఇక్కడ కూడా మన హైదరాబాదు సెలవులు వచ్చినప్పుడు చూస్తే చాలా విశాలంగానే ఉంటాయి రోడ్లు.
నిర్మాణాలు కూడా చాలా విశాలంగా ఉంటాయంట. హ్మ్.
ఇంకోటి అక్కడ ఎందుకు ఉంటుంది అంటే పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ ఎంకరేజ్ చేస్తారు.
హ్మ్.
అక్కడికి మనకి కారు ఉన్న కారుకి ఎంతో తెలుసా?
ఓకే. హ్మ్.
ఇప్పుడు కారు కాస్ట్ ఎనిమిది లక్షలు ఉందనుకోండి మన దేశంలో, అక్కడ ఇరవై ఐదు లక్షలు అది.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
మిగతా పద్దెనిమిది లక్షలు ట్యాక్స్ అక్కడ. అంటే వాడు డిస్కరేజ్ చేస్తాడు ప్రైవేట్ ట్రాన్స్పోర్టేషన్.
ఓకే. హ్మ్.
మీరు అక్కడ పబ్లిక్ ట్రాన్స్పోర్టేషనే చూజ్ చేసుకోవాలి, ఏదర్ మెట్రో.
హుహు. హుహు. అంటే ట్రాఫిక్ నియంత్రణ కోసమా?
అంటే అది ఉన్నది చిన్న దేశం, అది ఓ ఊరు లాంటిది అది అంతే.
హ్మ్. అదే. అదే. చిన్న దేశం. అవును. హ్మ్.
ఒక ఊరు ఓ రకంగా చెప్పాలంటే మన వైజాగ్ అండి అంతే, అంతకు మించి ఏం పెద్ద ఊరేం కాదు అది, పెద్ద దేశం ఏం కాదు అది.
అంతే. హుహు. హ్మ్. హ్మ్. ఓ ఓకే. హ్మ్.
కాబట్టి వాడికి ఉన్న దాంట్లో ఎక్కువ వెహికల్స్ ఇవన్నీ పెట్టేస్తే కష్టం కాబట్టి వాడు అది తగ్గిస్తాడు.
హ్మ్.
రెండవది క్రమశిక్షణ ఉంటుంది ప్రతి ఒక్కళ్ళు కూడా.
హ్మ్.
ఇప్పుడు మనకి ఎక్కడెక్కడ పడితే అక్కడ కారు పార్కింగ్ చేసుకుంటారు, ఎక్కడ పడితే అక్కడ ఆటో పార్కింగ్ చేసుకుంటారు, అడ్డదిడ్డంగా వెళ్ళిపోతుంటారు కదా.
హ్మ్. అవును. హ్మ్.
అక్కడ ఖచ్చితంగా డిసిప్లిన్ మెయింటైన్ చేస్తారు.
డిసిప్లిన్ ఉండదు.
ఒక వెహికల్కి ఒక వెహికల్కి డిస్టెన్స్ పార్కింగ్ ఉంటుంది, అంటే స్టాప్ ఉంటుంది, ఆగుతారు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అట్లాగే మీకు ఇక్కడ ఎక్కడ పడితే అక్కడ మనం ఆటోకి చెయ్యి ఊపితే ఆపుతాడు, లేదా మనల్ని చూసి ఆపేస్తాడు, లేదా కారు క్యాబ్ మనం బుక్ చేసుకుంటే మనం ఏడ రోడ్డు మీద నుంచి ఉంటే వచ్చి తీసుకెళ్తాడు, లేదా మనం రోడ్డు మీద వదిలేస్తాం.
హ్మ్. అవును. హ్మ్.
అక్కడ అట్టా కుదరదు.
హ్మ్.
ఆ కార్లకు కూడా డ్రాపింగ్ పాయింట్లు ఉంటాయి, పికప్ పాయింట్స్ ఉంటాయి, అక్కడికే వెళ్ళాలి మనం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఒక సిస్టమ్. ఆ దాంతోపాటు ఈ రోడ్ల మీద ఊయడాలు ఇట్లాంటి నిషేధం అక్కడ.
హుహు. హ్మ్. హ్మ్.
కాబట్టి అట్లాగే క్రమ